పెరుగుతున్న ఖర్చులకు తోడు కన్నతల్లిని చూసుకోవటం అదనపు బరువుగా భావించిన ఆ కొడుకు ఆ కన్నతల్లిని ఏం చేశాడు? ఎంతో ఆసక్తికరంగా ఉండే కాకి గోల అనే ఈ కథను రచించిన వారు శ్రీ ఈతకోట సుబ్బారావు గారు. కథను చదివి వినిపిస్తున్నవారు మాధవి బైటారు, అంటే నేనే. ఇక కథలోకి వెళ్తే, డాడీ, దేవుడు కూడా ఈ వరదల్ని ఆపడా? టీవీలో వార్తలు చూస్తున్న ఉదయ్ చిట్టిబుర్రలో తళుక్కుమన్న ఆ అమాంతపు ఆలోచనకి మొదట ఉలిక్కిపడ్డా వెంటనే సర్దుకున్నాను నేను. దేవుడి గుడిలోకే వరద నీళ్ళొచ్చేశారా కన్నా? కాఫీ కలిపి తెస్తూ ప్రసూనే కొడుకు ప్రశ్నకు జవాబు కాని జవాబు చెప్పేసింది. వాడి సందేహ నివృత్తి బాధ తప్పినందుకు హాయిగా ఊపిరి పీల్చుకున్నాను. ఉదయ్ బుర్రని అనుమానపిశాచి తొలచిందంటే ఓ పట్టాన వదిలిపెట్టడు. అయితే ఏం, దేవుడు దేవుడేగా, ఆపొచ్చుగా. ఆ పిల్లల్ని చూడు ఎలా గుక్కపట్టి ఏడుస్తున్నారో, ఆపొచ్చుగా డాడీ. కాఫీ అందించి ప్రసూన వంటింట్లోకి వెళ్ళిపోయింది. నాకు తప్పని వేళం. ఇక ప్రశ్నల వర్షమో తుఫానో ఎదుర్కోవాలి. లేదంటే సగం బట్టతలకి మూడినట్లే. అందుకే వాడి ప్రశ్నలపైన విరుద్ధ తర్కం ఉపయోగిస్తుంటాను. తప్పించుకోవటానికి అంతకంటే మార్గం ఉండదు మరి. ఎందుకాపాలిరా? తొలి వితండం. ఎందుకంటే దేవుడు కాబట్టి. వాడెప్పుడూ ఓ ఆకెక్కువే. దేవుడైతే ఆపాలని రూలుందా? రెండో వితండంతో నేను. రూల్సు గిల్సు మనుషులకే కాని గాడ్స్కి ఉండవు. నువ్వేగా ఆ విషయం చెప్పింది. అమ్మో, ఆగ్నేయాస్త్రం ఎదురు తిరిగింది. ఇప్పుడేదో మాయముడి వెయ్యకపోతే బయటపడటం కష్టం. మనుషులకి రూల్సుంటాయని తెలిసి ఇందాక కాకుల్ని తరమరా అంటే నువ్వు డాడీ మాట విన్నావా? నిజానికది దొడ్డిదారి ప్రశ్న. వరద నీళ్లకి పెరట్లో కాకులకి ఏంటి డాడీ సంబంధం? ఈడ్చి ముఖం మీద కొట్టినట్లుంది వాడి జవాబులోని ప్రశ్న. డాడీ చెప్పిన మాట కన్న ఓన్ సన్నే వినకపోతే ఆకాశంలో కూచున్న దేవుడు మాత్రం నీ మాటెందుకు వింటాడు చెప్పురా? ఇక వాడి గోల కట్ అని సంబరపడిపోయాను. కానీ వాడి జవాబులోని జడ్జిమెంట్ అదరగొట్టేసింది. You are wrong daddy. నువ్వు కాకుల్ని తరమన్న కాంటెస్ట్ వేరే, వరదలొచ్చి ఇళ్లన్నీ మునిగిపోతున్న కాంటెస్ట్ వేరే. కాకుల్ని ఇవాళ కాకపోతే రేపు తరుముతాం. వరదల్ని ఇవాళ ఆపకపోతే రేపు ఆపడానికి ఎవరైనా మిగిలుంటారా? నేను జవాబు చెప్పడానికి తడుముకునే అవసరం లేకుండానే ప్రసూనే అడగని వరంలా వచ్చి కాపాడింది. Thanks to దేవుడుగారు. నాన్న ఉదయ్, స్కూల్ బస్ వచ్చే టైం అవుతుంటే ఇంకా దేవుడు వరదలంటూ డౌట్స్ ఏంటి నాన్నా? లేలే, వెళ్ళి స్నానం చేయి పో, బీ క్విక్ ఐసే. ప్రసూన మాట పూర్తి కాకముందే ఉదయ్ బాత్రూంలోకి పరిగెత్తాడు.
తప్పించుకున్నారా దేవుడా అనుకుంటూ సంబరపడ్డానే కాని నేను చెప్పిన ఉదయ్ పెరట్లో కాకుల్ని తరమలేదన్న విషయం మాత్రం ఎక్కడో కెలుకుతూనే ఉంది. వాడు కాకుల్ని తరమలేదన్న చింత కాదు, ఈ వయసుకే వాడు చెప్పిన మాట వినిపించుకోవడం లేదన్న బాధ. ఇంత చిన్న విషయానికే అంత బాధపడాలా అన్న సందేహం కలిగితే మాత్రం ఓ చిన్నపాటి కథ వెనకటి భాగం చెప్పుకోవాలి. మాది తాత ముత్తాతల తరం నాటి ఇల్లు. నాకంటూ స్థిర చరాస్తులు ఏదైనా ఉంటే అదొక్కటే. పాత తరంలో కట్టింది కావటాన ఇంటికంటే విశాలమైన పెరడు. పెరట్లో మా ముత్తాత నాటిన వేప చెట్టు. ఇంతై వటుడింతంతై అన్నట్లు 150 ఏళ్ల వయసును మోస్తున్న చెట్టు. అందరికీ ఉదయం కోడికూతతోనో కోయిల కుహూ కుహూలతోనో ఆరంభమైతే మాకు మాత్రం కాకిగోలతో మొదలవుతుంది. ఆ గోల భరించలేక రోజూ ఉదయాన్నే కాకుల్ని తరమటం నా ఫస్ట్ డ్యూటీ. ఎప్పుడైనా ఒళ్ళు బద్దకిస్తే ఆ డ్యూటీ మా ఆవిడ ప్రసూన భుజాన వేసుకుంటుంది. పండక్కో పబ్బానికో అన్నట్లు ఇద్దరికీ కుదరకపోతే ఏడాదిలో ఒకటో రెండో మార్లు మా ఉదయ్కి చెప్తుంటాం. ఆ కాస్త పని వాడు చేయలేదని కాదు, చెప్పిన మాట వినడం లేదని. అది 5 ఏళ్ల వయసు దాటి దాటకుండానే. ఈ వయసులోనే ఇంత బిరుసైతే ఇక అమ్మానాన్నల్ని పోషించే స్థాయికొస్తేనో? అసలు ఆ స్థాయి చేరుకునే లోపల వాడు వాడుగా మిగులుతాడా? లేక వాడిలో మరో మనిషి ఎదుగుకొస్తాడా? అమ్మానాన్నల ఫీలింగ్స్ని అర్థం చేసుకునే పరిస్థితి ఇప్పటి తరానికి లేకుండా పోయింది. మరి రేపటి తరం సంగతో? అదండి ఉదయ్ కాకుల్ని తరమలేదన్న బాధ వెనుక దాగిన కథ. ఉదయాన్నే కాకిగోల వినని వాళ్ళకి ఇదో ప్రహసనంగా ఉండొచ్చు, కానీ భరించే వాళ్ళకి మాత్రం అది ప్రసవవేదనే. ఆఫీస్కి వెళ్లే దారిలోనే ఉషోదయ నర్సింగ్ హోమ్ కూడా ఉంది. అక్కడ అమ్మకి క్యారియర్ అందించాలి. 6 నెలల నుంచి ఇదో అదనపు డ్యూటీ. 6 నెలల కింద ఫిట్స్తో అమ్మని ఆ నర్సింగ్ హోంలో చేర్చాను. అది మిడిల్ క్లాస్ వాళ్ళకి అందుబాటులో ఉంటుందని. అందుబాటు మాటలా ఉన్నా తడిసి మోపుడైంది మాత్రం నిజం. ఫిట్స్కి పరీక్షలు చేస్తుంటే మధ్యలో షుగర్ బయటపడింది. షుగరే కదా అని తియ్యగా బాధపడడం కుదిరే పని కాదుగా. కాసులతో వ్యవహారం. అడ్డంగా సంపాదించే అవకాశం లేని ప్రభుత్వోద్యోగికి, అందున ఇద్దరు పిల్లల తండ్రికి, ఒక భార్య ఉన్న భర్తకి, కన్న వృద్ధతల్లిని మోస్తున్న కొడుక్కి జీవితం ఎంత బరువో తూచి చెప్పగలిగిన సామర్థ్యం ఎవరికుంటుంది?
ఈ 6 నెలల కాలంలో అమ్మ ఫిట్సు, షుగరు ద్విముఖ దాడి చేసి 60,000 దాకా నా నెత్తిన అప్పుల ముల్లే పెట్టాయి. పరిచయమున్న ప్రతి ముఖం నన్ను చేరుకునేలాగానే ఆటోనో, కారునో, సిటీ బస్సునో, అవేవీ వీలు కాని పక్షంలో ఎదురుపడ్డ అడ్డవీధునో చాటు చేసుకుని తప్పుకుపోవడానికి అలవాటు పడిపోయారు. నన్ను చూడగానే ప్రతి ముఖం 3వ నెంబరు ప్రమాద సూచికను ఎగరేస్తుంది. తుఫాను తీవ్రతను చాటుతున్నట్లు చివరికి ఆఫీసులో కూడా మా ఆఫీసరు మాస్టారు నన్ను చూడగానే నాకంటే ముందు తనే లేచి నమస్కారం పెట్టేస్తున్నాడు. ఆ నమస్కారంలోనే చేతులెత్తేస్తున్న సూచన రేఖామాత్రంగానైనా అర్థమై తీరుతుంది. ఆఫీసు తాలూకాల్లోనూ ఆఫీసు కొలిగ్గు తాలూకు చేబదుళ్ళు, బయట మిత్రుల తాలూకు అప్పులు అన్ని దార్లు మూసుకుపోయాక నా అసమర్థత మీద కాకుండా అమ్మకొచ్చిన మాయరోగం మీద కోపం నషాలం వరకు చేరుకుంది. ఇక మిగిలిందల్లా రెసిడెన్షియల్ స్కూల్లో 7th చదువుతున్న నా కూతురు శైలజ పెళ్లి కోసమని ఇప్పటి నుంచి దాస్తున్న ఫిక్స్డ్ డిపాజిట్ మాత్రమే. దాన్ని తాకే హక్కు కూడా నాకు లేదు. ఎంత బ్యాంకు వాళ్ళు లోను ఇస్తామన్నా మా ప్రసూన నేనే అర్ధరాత్రి నిద్రలోనూ ఉండగా గొంతుపైన కాటేసి తొక్కినా తొక్కేస్తుంది. స్త్రీధనం పట్ల కంటే కూతురు ధనం పట్ల అంత వల్లమాలిన ప్రేమ ఆవిడకి. కాబట్టి అష్టదిక్కుల నుంచి నేను అరెస్ట్ అయిపోయినట్లే. అందుకే ఆ క్షణమే ఓ నిర్దిష్టమైన నిర్ణయానికొచ్చేశాను. కోట్లు పోసినా పోయే ప్రాణాన్ని ఆపలేం, విషమిచ్చినా ఆయుష్షుంటే చంపలేం. అంచేత నేను ఖర్చులు భరించలేని నా నిస్సహాయత దృష్ట్యా అమ్మని వెంటనే నర్సింగ్ హోం నుంచి సర్కారీ దవాఖానాకి మార్చేయాలనుకున్నాను. ఇప్పటికే నెత్తిన అప్పుల కొండ మోస్తున్నాను. దానిపైన మరో గులకరాయి పెట్టినా అది నా పాలిట వామనపాదమే, నన్ను 6 అడుగుల్లోతు నేల్లోకి దించేస్తుంది. కాబట్టే మధ్యతరగతి మహాత్ముడిగా సాయంకాలం ఆఫీసు నుంచి వెళ్ళగానే అమ్మని సర్కారీ దవాఖానాకి షిఫ్ట్ చేసే గాని స్ట్రిక్టుగా ఊపిరి పీల్చుకోకూడదన్న నాగార్జున సిమెంట్తో వేసిన పునాది లాంటి దృఢమైన నిర్ణయం తీసుకున్నాను. నిర్ణయం తీసేసుకున్నాక నిదానంగా మెదల్లో మరో మెరుపు మెరిసింది. సర్కారీ దవాఖానంటే సన్నాసుల మఠం లాంటిది కాబట్టి ఏకంగా ఇంటికెళ్ళి ఓ దిండు దుప్పటి సర్దుకొని ఆ తర్వాత సరాసరి నర్సింగ్ హోంకి చేరుకొని అమ్మని డిశ్చార్జ్ చేయించటం ఉత్తమమని. ఎంతైనా అనాథల ఆస్పత్రి కదా, దుప్పటి దిండు ఉంటే ఉండొచ్చు, లేకనూ పోవచ్చు. అప్పుడప్పుడు ఇలాంటి సిక్స్త్ సెన్స్లు నా బుర్రలో తళుక్కుమని నేను మేధావి వర్గానికి చెందినవాణ్ణే అన్న కఠోర సత్యాన్ని రుజువు చేస్తుంటాయి.
కన్న కొడుగ్గా నా ఆలోచన తప్పని ఎవరైనా అంటే అనొచ్చు, కానీ నా సమాధానం నాకుంది. మా అమ్మ కొడుకునైతే కన్నది, కానీ కొడుక్కు అదృష్టాన్ని కనలేకపోయింది. పైగా నేనేం చేతులు ముడుచుకొని కూచోలేదు, చేతనైందేదో చేస్తూనే ఉన్నాను కదా. ఇల్లు దగ్గర పడుతున్న కొద్దీ ఆకాశవాణి వాల్యూమ్ పెంచినట్లు అంతకంతకీ కాకిగోల స్పష్టంగా డిజిటల్ సౌండ్ సిస్టంలోలాగా వినపడుతూనే ఉంది. అదిగో అడ్డదిడ్డంగా ఎగురుతున్న నల్లకాకులు కనపడుతూనే ఉన్నాయి. ఎప్పుడో వేసి ఉండే తలుపులు బార్లా తెరిచి ఉన్నాయి. తీరా గుమ్మంలోకి అడుగుపెట్టగానే కాకిగోలతో పాటు కలహంస వెక్కిళ్ళు వినిపించాయి. మా ప్రసూన సోఫా కింద కూర్చుని మరీ వెక్కి వెక్కి ఏడుస్తోంది. అమ్మకేమైనా అయిపోయిందా అనిపించి క్షణంలో గుండెకాయ బెత్తుడు కిందికి జారిపోయింది. అమ్మ పోవడం నేను భరించగలనా అనిపించిందో క్షణం. ఏమైంది ప్రసూన, అంత క్షేమమేనా? నా ఆదుర్ద మా ఆవిడికి తూచా తప్పకుండా అర్థమైపోయింది. వెంటనే, అమ్మ గురించి కాదండి, బాబు గురించి అంది. అంతే, నా పై ప్రాణాలు పైపైకే వెళ్ళిపోయాయి. బాబుకేమైంది, త్వరగా చెప్పు గాబరాగా అడిగాను. ఆ క్షణం మా ఆవిడ పెట్టిన సీరియస్ ఫేసు నిజంగానే సినిమాలో సత్యభామని గుర్తుకు తెచ్చింది. అంత ఆందోళనలోనూ బాబుకేం కాలేదు, అయ్యిందల్లా నాకే అంది బహు సీరియస్గా. నీకా? బాగానే ఉన్నావుగా, నీకేమైందిప్పుడు? కాస్త తేరుకుంటూ అడిగాను. అయ్యిందేదో కనిపించేటట్లు అయితేనే అయినట్టా? అంతేలేండి, మీది ఆ మగజాతేగా, ఆ బుద్ధి ఎక్కడికి పోతుంది? అదేదో మంగళం మీద పడినట్లు ప్రసూన ఒక్కసారిగా దాడి చేసింది ఏకమొత్తంగా. బా, సస్పెన్స్ సినిమాల్లో డైలాగులాగా ఆ వాగుడేంటి? ఏం జరిగిందో చెప్పకుండా ఆ వెక్కుడేంది? అసలేమైందే, ఏం జరిగింది? కాస్త విసుగ్గానే ఉన్నా దాన్ని కొంచెం కవర్ చేసుకుంటూ మెల్లగా అడిగాను. అవునవును, మావి వెక్కిళ్ళే, దెబ్బ తగిలిన వాళ్ళకే కదా నొప్పి తెలిసేది. ప్రసూన ధోరణి ఎప్పుడూ అంతే. ఉదయ్ కూడా వాళ్ళమ్మ పోలికే. కొంపతీసి పడ్డావా ఏమిటి ప్రసూన? డైలాగు వర్షం చాలించి అసలు విషయమేమిటో, ఏం జరిగిందో త్వరగా చెప్పు. నాకిప్పటికే BP 160/140, ఇంకా సస్పెన్స్ డైలాగులు పెడితే మెదడు చిట్లిపోయే ప్రమాదముంది. ప్రపంచంలో ఆడవాళ్ళని భయపెట్టగల బ్రహ్మాస్త్రం ఇంతకంటే మరొకటి కనిపెట్టబడిందో లేదో తెలియదు, కానీ దెబ్బకి మా ఆవిడ దెయ్యం దిగిపోయింది. రామరామ, అదే మాటలండి అసురు సంధ్యవేళ లెంపలేసుకుంది ప్రసూన. అందుకే విషయానికి రమ్మంటున్నది. అసలెందుకు ఏం జరిగింది?
మీ సుపుత్రుడు? అవును, నాకు సుపుత్రుడు, నీకు పుత్రుడును. అయితే ఏంటి? అయితే ఏంటంటండి, ఆ బొటనవేలు వెధవా, అప్పుడే వాడికంత రోషం ఆవేశం దేనికంట? ఒక్కపూటకి వాడు వాడే సబ్బు లేకపోతే మరో సబ్బుతో స్నానం చేయలేడా అంటూ ఊపిరి పీల్చుకుంది ప్రసూన. మళ్ళీ మొదలుపెట్టింది. అక్కడికి సాయంత్రం మీ డాడీ వస్తే తెప్పిద్దాంరా కన్నా, ఈ పూటకి సర్దుకోరా అనడం ఆలస్యం, ఈడ్చి విసిరేశాడు. ఏంటి చెంబే? అదేగా విసరడానికి చేతిలో ఉండేది. చెంబు కాదండి, సబ్బు. మళ్ళీ ఏడవటం మొదలుపెట్టింది. పోన్లేవే, వెధవ సబ్బే కదా, పోతే పోయింది, ఏదో సమర్థింపుగా అన్నాను. ఆ సబ్బే, వాడు విసిరితే ఎక్కడ తగిలిందో అది తెలుసా? మిన్నాగు బుసలా ఉందా మాట. ఎక్కడా? సంధి కోరే ప్రతి మగాడు శ్రీకృష్ణుడిలా నటించాల్సిందే. అదే ఎక్కడే? మళ్ళీ రిపీట్ చేశాను. వాడికి పాలు పట్టిన చోట. అంతే. ప్రసూన వెక్కిళ్ళ పరిస్థితి ఏంటో కానీ నాకు మాత్రం గుండె మీద పిడుగులాంటి చేత్తో చల్లున చరిచినట్లయింది. కానీ ఆ తర్వాత ప్రసూన చెప్పిన ఆ ఒక్క మాటే నన్ను 7 పాతాళాల కిందకి తొక్కేసింది. ఐదేళ్ల నుంచి, ఐదేళ్ల నుంచి ఆ గుండె మీదే పడుకోబెట్టుకుంటున్నానండి వాణ్ణి. ఆఫ్టరాల్ ఓ సబ్బు ముక్కని 5 ఏళ్లు పెంచిన కొడుకు విసిరితే ఈ కన్నతల్లి ఇంత బాధపడిపోతుందే. మరి 45 ఏళ్ల నుంచి నన్ను గుండెల్లో పెంచుతున్న మా అమ్మని ఉన్న పళానా నర్సింగ్ హోం నుంచి సర్కారీ దవాఖానాకి దిక్కులేనోళ్ల ఆస్పత్రికి మారిస్తే తనెంత బాధపడాలి? ఆ బాధకి ఉపమానముంటుందా? సముద్రంతో పోల్చినా అది చిన్న పాయలాగే ఉంటుందేమో. తెలుసో తెలియకో నన్ను కొడుగ్గా కన్నందుకు ఎంతో నమ్మకంగా ఊపిరి పీల్చుకుని ఉంటుంది మా అమ్మ. తను తన పెనిమిటో ఇద్దర్లో ఎవరు ముందుగా వెళ్ళిపోయినా కొండంత కొడుకు అండగా ఉంటాడు కాబట్టి మిగిలిన 4 ఊపిర్లు ధైర్యంగా లాగించేయవచ్చు అని. అసలు ఆ మాటకొస్తే ఎదిగి ప్రయోజకుడై చైనా గోడలాగా అడ్డంగా నిల్చుంటే ఆ కొడుకును దాటి మృత్యువు తన దాకా రాగలుగుతుందా అని కూడా ఆలోచించి ఉంటుంది. నా కొడుకు నన్ను ఫారిన్ డాక్టర్కి చూపించైనా మృత్యువు గుమ్మంలోంచి చేయి పట్టుకుని లాక్కుని రాడు అని అపార నమ్మకాన్ని పెంచుకొని ఉంటుంది. కానీ కొడుకు మాత్రం సర్కారీ దవాఖానా గురించి ఆలోచిస్తున్నాడు. బతికుండగానే వెధవ లాజిక్కులతో అమ్మ శవయాత్రకి సన్నాహాలు చేస్తున్నాడు. ఛీ! అంతే. ఆ క్షణమే ఓ నిర్ణయం తీసుకున్నాను. శైలజ పేరు మీదున్న ఫిక్స్డ్ డిపాజిట్ పైన లోనైనా తీసి అమ్మకి నర్సింగ్ హోంలోనే ట్రీట్మెంట్ ఇప్పిస్తాను. అనాథ ఆస్పత్రి, సర్కారీ దవాఖానాలో మాత్రం కాదు.
కాకులు అరుస్తూనే ఉన్నాయి. శ్రీ ఈతకోట సుబ్బారావు గారు రచించిన కాకిగోల అనే ఈ కథ మీకు చాలా నచ్చిందని అనుకుంటున్నానండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన మాధవి ముచ్చట్లు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయగలరు. అలాగే వీడియోస్ను లైక్ చేసి మీ వాళ్లకు షేర్ చేయగలరు. మీరందరూ ఎప్పుడూ బాగుండాలి.